Hello everyone, welcome to Anagani Commerce. Students, ఇవాళ మనం CA foundation వాళ్ళకి previous paper నుంచి twenty twenty five September లో జరిగిన పేపర్ నుంచి మనకి journal entries cum rectification errors అండి, అది తీసుకుంటున్నాం మనం. ఓకే, స్క్రీన్ షేర్ చేద్దామండి. ఇదిగోండి, pass the journal entries to record or rectify the following transactions in the books of Mister Dutt. Suspense account may be used if required. Okay, అవసరమైతే journal entries రాయాల్సి అంటే journal entries రాయండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే, ఓకే, ఎర్రర్స్ ఏమైనా ఉంటే రెక్టిఫై చేయండి అంటున్నారు. చూద్దాం ఎవరి బుక్స్లో అంటే in the books of Dutt. First one, sale of goods to Mahesh at the list price of one lakh eighty thousand rupees less ten percent trade discount. ఇక్కడ వరకు కట్ చేయండి ఒక పాయింట్ ఇది. తర్వాత పాయింట్ తర్వాత ఇది ఒక ఎంట్రీ అండి. Sale of goods to Mister Mahesh మనకు తెలుసు. ఇక్కడ ట్రేడ్ డిస్కౌంట్ అనేది మనం ఎంట్రీలోకి తీసుకురాము, ఓన్లీ అమౌంట్ మాత్రమే లెస్ చేస్తాం, కానీ దీని ట్రాన్సాక్షన్ మాత్రం తీసుకోం. ట్రేడ్ డిస్కౌంట్ అనేది మనం ఎంట్రీలో రాయం, కానీ టెన్ పర్సెంట్ లెస్ చేసుకుని చూపిస్తాం. టెన్ పర్సెంట్ లెస్ అంటే one lakh eighty thousand minus ten percent. మనం టెన్ పర్సెంట్ ఎంటర్ చేయం కాబట్టి డైరెక్ట్గా మైనస్ టెన్ పర్సెంట్ చేయొచ్చండి. సో ఎయిటీన్ థౌసండ్ లెస్ చేస్తే one lakh sixty two thousand rupees sales అనమాట. నెక్స్ట్ ఇప్పుడు చూద్దాం. Out of the amount due fifty percent is received. Okay, fifty percent దీంట్లో రిసీవ్ చేసుకున్నారట. Next, out of which two third is received by cheque. అంటే ఫిఫ్టీ పర్సెంట్ రిసీవ్ చేసుకున్న దాంట్లో మళ్ళీ త్రీ ఫోర్త్ త్రీ ఫోర్త్ లేదు, టూ థర్డ్ వచ్చేటేమో చెక్, రైట్? మిగిలిన వన్ థర్డ్ వచ్చేటప్పటికి క్యాష్. ఇంతవరకు క్లియర్. అయితే total amount one lakh sixty two thousand అయినా మనకి అమౌంట్ రావాల్సింది. చూద్దాం ఏమైనా జిఎస్టీలు ఉన్నాయా. And the balance amount is received in cash. Central G S T and state G S T applicable is six percent each. ఇదండి మనకి టోటల్గా విషయం. ఓకేనా? సరే, ముందైతే మనం ఎంట్రీ పాస్ చేద్దామండి. నేను ఇక్కడ రాసేస్తున్నాను ఎంట్రీ. ఇదిగోండి, మనకి ఎంట్రీ ఏమొస్తుంది? సేల్ చేసాము Mahesh, Mahesh account debit, okay, to sales, sales account. మన వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్లో నుంచి మైనస్ టెన్ పర్సెంట్ చేస్తే one lakh sixty two thousand rupees total sales. Okay, మనం సేల్ చేసే గూడ్స్ మీద జిఎస్టీ అంట. సో సెంట్రల్ జిఎస్టీ అలాగే స్టేట్ జిఎస్టీ.
One lakh sixty two thousand into six percent, అలాగే మళ్ళీ one lakh sixty two thousand into six percent calculate చేద్దాము. One lakh sixty two thousand into six percent nine seven two zero nine seven two zero. ఈ total amount one lakh sixty two thousand add చేస్తే వన్ ల్యాక్ సిక్స్టీ టూ థౌజండ్కి యాడ్ చేస్తే one lakh eighty one thousand four four zero one lakh eighty one thousand four four zero ఇది. ఓకేనా? మహేష్ నుంచి మనకి అమౌంట్ ఇంత రావాల్సి ఉంది. ఇది దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ రిసీవ్ చేసుకున్నాం మనం. దాంట్లో టూ థర్డ్ ఏమో సారీ టూ థర్డా వన్ థర్డా టూ థర్డ్ ఏమో చెక్ రూపంలో వచ్చింది, మిగిలింది cash. So bank account debit, cash account debit to Mahesh. Total Mahesh one lakh eighty one thousand four forty. ఇదిగోండి దీంట్లో one lakh eighty one thousand four ఫార్టీలో fifty percent అంటే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేటప్పటికి ఎంత వస్తుంది నీకు చూద్దాం. By two ninety thousand ninety thousand seven twenty. దీన్ని మళ్ళీ టూ థర్డ్ వన్ థర్డ్ చూద్దామండి. Into two third sixty thousand four eighty sixty thousand four eighty one third వచ్చేటప్పటికి thirty thousand two forty thirty thousand two forty ఇది మ్యాటర్. ఓకేనా? Sixty thousand four eighty sixty thousand four eighty next ఇంకోటి thirty thousand two forty. Over అయిపోయింది entry. Next one of the debtors Mister X has agreed. చూడండి one of the debtors Mister X అనమాట. అంటే దత్, మనం ఎవరిమి దత్ దత్ బుక్స్లో అంటే మన బుక్స్లో మనం రాసుకునేటప్పుడు మన డెటార్ అంటే మనకి అమౌంట్ రావాల్సి ఉంది ఎక్స్ నుంచి, అయితే ఎంత three thousand rupees to Mister C. ఏం చేసాము? అగ్రీడ్ టు పే, మనకి రావాల్సిన అమౌంట్ని సికి పే చేయాలి కదా. సి మనం ఏంటి ఎక్స్ నుంచేమో అమౌంట్ రావాల్సి ఉంది, ఆ అమౌంట్ని సికి పే చేయాల్సి ఉంది. అంటే సి ఏమో మన క్రెడిటారు, ఎక్స్ ఏమో మన డెటారు. చూడండి, to pay his dues three thousand to Mister C who is creditor of Mister Dutt. అంటే మనము మన క్రెడిటార్కి మన డెటార్ నుంచి అమౌంట్ వచ్చే అమౌంట్ని మనం పే చేయాల్సి ఉంది. సో మనం ఏం చేస్తాము అంటే ఇదిగోండి డైరెక్ట్గా ఎంట్రీ రాసేసుకుంటాం. ఇది C account debit to X three thousand rupees. X ఏమో మన డెటార్, అతని నుంచి మనకి అమౌంట్ రావాలి. సి ఏమో మన క్రెడిటారు. సో మనం సికి ఇవ్వాల్సిన అమౌంట్ని డి ఇచ్చేదాంతో రైట్ ఆఫ్ చేసేస్తున్నాం. అప్పుడు ఎంట్రీ వచ్చేటప్పటికి ఇదిగోండి, C account debit three thousand rupees to D account three thousand అంతే. దత్ రాసుకుంటున్నాడు ఇలా. డీనా ఎక్స్ ఇది ఎక్స్ అండి, సారీ. నెక్స్ట్ చూద్దాము. Employees have been given inventory having selling price of thousand rupee, one lakh, cost price seventy five thousand. ఇది సేల్ కాదండి, సేల్ కాదు. అది ప్రాఫిట్ ఇంక్లూడ్ చేస్తే వన్ ల్యాక్ అయిందండి. సేల్ కానప్పుడు మనం వాడు ఓన్గా ప్రొపరేటర్ ఇంటికి తీసుకెళ్ళిపోయినా, లేదా అడ్వర్టైజ్మెంట్కి ఏదైనా యూజ్ చేసినా, ఎవరికైనా ఎంప్లాయీస్కి బోనస్ లాగా ఇచ్చినా కానీ, లేదా గిఫ్ట్స్గా ఇచ్చినా కానీ, అర్థమవుతుందండి. ఎప్పుడైనా సరే మనము కాస్ట్ ప్రైస్కే తీసుకోవాలి. ఇది on the eve of Deepavali as a gift. Okay, gift అని రాసుకోవచ్చు అండి ఏంటి, లేదా ఇలా మిస్లీనియస్ అని అయినా రాసుకోవచ్చు. జిఎస్టీలు ఉన్నాయట. అంటే ఈ గూడ్స్ కొన్నప్పుడు మనం జిఎస్టీ ఏం చేసాము ఇందాక చూడండి అండి ఎంట్రీలో, మహేష్కి గూడ్స్ సేల్ చేసినప్పుడు మనం ఇదిగోండి టు సేల్స్ టు జిఎస్టీ, అలాగే state G S T nine thousand seven twenty nine thousand seven twenty ఇలా ఎలా అయితే రాసామో, మనం పర్చేస్ చేసినప్పుడు కూడా, గూడ్స్ని పర్చేస్ చేసినప్పుడు కూడా ఎంత గూడ్స్ అండి మనం ఇప్పుడు గిఫ్ట్గా ఇస్తుంది సెవెంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్. అంటే పాస్ట్లో పర్చేస్ చేసినప్పుడు కూడా మనం ఏంటి జిఎస్టీ ఉంటుంది కదండి, ఇదిగోండి జిఎస్టీ రాసుకుంటాంగా, సెంట్రల్ జిఎస్టీ అలాగే స్టేట్ జిఎస్టీ కూడా మనం రాసుకున్నాము. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ గూడ్స్ని గిఫ్ట్గా ఎంప్లాయీస్కి ఇచ్చాం కాబట్టి అంతకుముందు చేసుకున్న పర్చేజెస్ డెబిట్ని మనం ఇప్పుడు రైట్ ఆఫ్ చేసుకుంటూ క్రెడిట్ చేసుకోవాలి. ఓకేనా? అట్లాగే ఈ జిఎస్టీ ఏదైతే ఉందో దాన్ని కూడా మనం క్రెడిట్ చేసుకోవాలి. అర్థమవుతుందండి? ఇదిగోండి అంతకుముందు మనం రాసుకున్నటువంటి ఎంట్రీ ఈ seventy five thousand rupees goods సంబంధించి ఇది. దీన్ని రైట్ ఆఫ్ చేయాలంటే పర్చేజెస్ని క్రెడిట్ చేసుకోవాలి, అలాగే దీన్ని కూడా రివర్స్ చేసుకుని మనం రైట్ ఆఫ్ చేయాలి. సో ఎంట్రీ రాద్దాం, గిఫ్ట్ ఆర్ మిస్లీనియస్ ఏదొకటి, M I S C account debit to purchases account seventy five thousand అండి, కాస్ట్కే రాసుకోవాలి ఎప్పుడు కూడా. Seventy five thousand rupees to central G S T account to state G S T. Six పర్సెంట్కి వాల్యూ చూద్దాం. Seventy five thousand into six percent four thousand five hundred four thousand five hundred. ఈ మొత్తం టోటల్ అమౌంట్ దీనికి యాడ్ చేస్తే eighty four thousand rupees. Next Fourth one, sale of two thousand five hundred made to Mister Kamal Kumar has been debited to Missus Kamalarani. Mistake జరిగిందంటే ఇక్కడ ఇప్పటివరకు journal entries రాసుకుంటూ వచ్చాము, ఓకేనా? రైట్. కమల కుమారి కుమార్ కమల్ కుమార్ డెబిట్ అవ్వాల్సింది అనవసరంగా ఇదిగోండి హ్యాస్ బీన్ డెబిటెడ్ టు అంటే ఓ డెబిట్ చేశారా అనవసరంగా, అక్కడే అర్థమైపోతాయి కొన్నిటికి. సో డెబిట్ చేయకూడదు కాబట్టి చేసేసాం కదా ఆల్రెడీ. సో కమలారాణి క్రెడిట్ చేసుకో, డెబిట్ని రైట్ ఆఫ్ చేయడానికి ఇవ్వాల్సిన కమల్ కుమార్కి డెబిట్ ఇచ్చే సింపుల్గా అర్థం చేసుకోవడానికి కొన్ని ట్రిక్స్ అనమాట. So Kamal Kumar account debit to Kamalarani, కొన్ని సింపుల్గా ఉంటాయి ట్రిక్స్. కమల కుమారి కుమారా కుమార్కి ఇవ్వాల్సిన డెబిట్ ఇచ్చేసామండి seven thousand five hundred rupees. Write off చేద్దాము అనవసరంగా ఇచ్చిన Kamalarani account seven thousand five hundred. కొన్ని సింపుల్గా ఇలా చేసేయండి. Next, a second hand machinery was purchased and its overhauling charges paid are fifteen thousand. The accountant debited the overhaul charges, repairs and maintenance fifteen thousand rupees. అంతకుముందు రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్కి రాశాడంట. అంటే డెబిట్ రాసాడా క్రెడిట్ రాసాడా? ఎక్స్పెన్సెస్ని according to nominal rule debit all expenses and losses. అంతకుముందు డెబిట్ చేశాడు, ఇప్పుడు నువ్వు క్రెడిట్ చేసేసేయి. మరి ఇవ్వాల్సిన డెబిట్ మెషినరీకి ఇచ్చేసేయి. ఆ ఇస్తా ఇస్తాను, ఓకే బాగుంది. అయితే డిప్రిసియేషన్ కూడా నువ్వు కన్సిడర్ చెయ్యి, అంటే డిప్రిసియేషన్ పోను నువ్వు మెషినరీని ఎంటర్ చెయ్యి. కానీ అంతకుముందు రిపేర్స్ అండ్ మెయింటెనెన్స్కి నువ్వు ఎంత డెబిట్ చేసావు? Fifteen thousand. ఈ ఫిఫ్టీన్ థౌజండ్ రైట్ ఆఫ్ చేయడానికి మనం క్రెడిట్ చేయాలి. ఎందుకు క్రెడిట్ చేయాలి? ఇది ఎక్స్పెన్స్ కింద ట్రీట్ చేసి డెబిట్ చేశాడు కాబట్టి ఇప్పుడు మనం రైట్ ఆఫ్ చేయడానికి ఫిఫ్టీన్ థౌజండ్ని క్రెడిట్ చేస్తాము. ఇవ్వాల్సిన మెషినరీకి డెబిట్ ఇద్దాము, కానీ ఫిఫ్టీన్ థౌజండ్తో కాదు. ఎందుకు అంటే డిప్రిసియేషన్ని తీసేసేయి అంతే. Machinery account debit, machinery account debit fifteen thousand into fifteen పర్సెంటా ఎంతండి? Ten percent. Depreciation calculate చేస్తే మనకి మైనస్ టెన్ పర్సెంట్ అంటాను నేను, అంతే. డైరెక్ట్గా రాసేస్తాను నేను ఇలానే. Thirteen thousand five hundred. Depreciation recognise చేసుకో బాబు. Depreciation account fifteen hundred rupees. ఎలా? Fifteen thousand into ten percent. ఇప్పుడు to repairs and maintenance, maintenance fifteen thousand rupees. That's all. Next, a purchase of one fifty one rupees from Mister X was entered in purchase day book. Enter చేశారు, బాగానే ఎంటర్ చేశారు, మంచి పనే. కానీ తప్పుగా చేశారు. అది తప్పు అనేది ఎక్కువ తక్కువ? వన్ ఫిఫ్టీ వన్కి బదులు ఫిఫ్టీనే రాశారు అంటే ఇంకెంత రాయాలండి? వన్ థర్టీ సిక్స్ రూపాయి రూపీస్ రాయాలి మేడం. సో మళ్ళీ ఇంకా వన్ థర్టీ సిక్స్ రూపీస్తో నువ్వేం చేస్తావు? పర్చేజ్ బుక్ని మళ్ళా డెబిట్ చేసుకో. ఓకేనా? సో రాద్దాం, అంతవరకు తీసుకుందాం point. Purchases account Debtor one thirty six rupees. Already fifteen రాశారండి, డిఫరెన్స్ అనమాట ఇది. కావాలంటే చూడండి, one fifty one minus fifteen one thirty six. Okay, to Mahesh, ఎవరు పేరు కనీసం, ఎక్స్, ఎక్స్కి ఫిఫ్టీ వన్గా రాశారట. వన్ ఫిఫ్టీ వన్కి ఫిఫ్టీ వన్నే రాశారు అంటే ఇంకా ఎంత రాయాలి, ఎంత క్రెడిట్ ఇవ్వాలి? One fifty one minus fifty one is equal to hundred to Mister ఎక్సా, ఏది point X, Mister X account. ఇదిగోండి one fifty minus fifty one hundred. Debit క్రెడిట్కి equal అయ్యిందండి, అవ్వలేదు కదా. సో సస్పెన్స్ అకౌంట్ తీసుకురండి సినిమాలోకి. డెబిట్లో తక్కువ ఉందా క్రెడిట్లో తక్కువ ఉందా? క్రెడిట్లో. సస్పెన్స్ ఎంత amount? Thirty six. That's all అయిపోయి. Next seventh one, R has been issued a credit note allowing rebate of six thousand rupees as goods supplied to him was found defective. R has been issued a credit note allowing rebate అంటే మనము ఆర్కి చూడండి ఆరు వేల రూపాయలకు సంబంధించి దేనికి as goods supplied to him was found. మనం ఆర్కి ఏవైతే గూడ్స్ సేల్ చేశామో, అంతకుముందు మనం ఏవైతే గూడ్స్ సేల్ చేశామో దాంట్లో ఆరు వేల రూపాయల గూడ్స్ డిఫెక్టివ్ అని కనుగొనబడ్డాయంట. R has been issued a credit note allowing rebate. So మనం ఏం చేసాము, డిఫెక్టివ్ గూడ్స్ పంపించాము కాబట్టి ఆరు వేల రూపాయలు తగ్గించాము. అర్థమవుతుందండి, ఆరు వేల రూపాయలు తగ్గించాము. ఓకేనా? సో మనకి ఇది లాస్ అండి. సో ఈ రిబేట్ని మనం డెబిట్ చేసుకుంటూ రాసుకుంటాము. అర్థమైందండి? ఆరు వేల రూపాయలని మనం డెబిట్ చేసుకుంటూ రాసుకుంటాము. అంటే మనము అమ్మినటువంటి గూడ్స్ తాలూకు, అంటే మనం అమ్మినప్పుడు ఈ జిఎస్టి ఏదైతే ఉందో మనం అమ్మినప్పుడు క్రెడిట్ చేసుకుని ఉన్నాం కదండి అమ్మినప్పుడు, అర్థమవుతుందా? ఇది రాసాం ఎంట్రీ ఫ్యూచర్ the పాస్ట్లో. R account debit to sales to central G S T, state G S T, central G S T ఇలా రాసున్నాం. ఇప్పుడు ఏం చేయాలి మనం? డిస్కౌంట్ రిబేట్ అలౌ చేసాం కాబట్టి రిబేట్ అకౌంట్ డెటార్ అని రాసి, ఇదిగోండి ఈ రెండు ఈ సిక్స్ థౌజండ్ రూపీస్ మీద మనం అంతకుముందు జిఎస్టీకి రాసుకున్నాం కదండి క్రెడిట్, దాన్ని మనం రివర్స్ చేయడానికి మనం డెబిట్ చేసుకుందాము. ముందు రిబేట్ అనేది మనకి ఇదిగోండి లాస్ అవుతున్నాం మనం. Rebate account debit six thousand, central G S T six thousand into six percent అలాగే state G S T six thousand into six percent to R account. Six thousand into six percent three sixty rupees. Three sixty rupees total వచ్చేటప్పటికి మనకి plus six thousand seven twenty ఇలా రాయాలి. Next, S was also given a credit note two thousand rupees for making prompt payment for outstanding against goods sold to him. Okay, central G S T and state G S T charged on sale was six percent అంట. ఓకే, చూద్దాం దీని గురించి. అతను ప్రాంప్ట్గా పే చేసినందుకు అంటండి, ప్రాంప్ట్గా పే చేసినందుకు రెండు వేల రూపాయలు అంటే మనము డిస్కౌంట్ అలో చేసాము, డిస్కౌంట్ అలౌడ్, మనం రెండు వేల రూపాయలు డిస్కౌంట్ అలో చేసాము. దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఎంట్రీ రాయబోతున్నాం. ఇంకెన్ని ఎంట్రీస్ ఉన్నాయి? రెండు ఉన్నాయి, అయిపోవచ్చినాయి. ఇదేంటి నైన్త్ది, an accrual of telephone charges, ఇది rectification. A cheque of twenty five thousand three ninety issue to, okay, ఈ రెండు కూడా రెక్టిఫికేషన్కి సంబంధించిందండి. సో మనం దీనికి ఎంట్రీ రాద్దాం. ప్రాంప్ట్ పేమెంట్కి డిస్కౌంట్ ఎలో చేసాము. డిస్కౌంట్ ఎలో చేసినందుకు డైరెక్ట్గా డిస్కౌంట్ ఎలోడ్ అని రాస్తామండి. మనకి ఇక్కడ పైన ఎంట్రీలో ఏంటి అంటే గూడ్స్ ఆరు వేల రూపాయలు మనం ఇంతకుముందు చేసినటువంటి సేల్స్ ఏవైతే ఉన్నాయో డిఫెక్టివ్ కాబట్టి మనం ఆరు వేల రూపాయలను రిబేట్ ఇచ్చాము. సో మనం జిఎస్టీ ఏదైతే ఉందో దాన్ని మనం రైట్ ఆఫ్ చేసుకున్నాము. ఓకేనా? కానీ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి జిఎస్టీతో సంబంధం లేదు, ప్రాంప్ట్ పే చేశారు అంతే. ఇక్కడ అర్థమవుతుందండి, గూడ్స్కి ఎటువంటి సంబంధము లేదు. పేమెంట్ అనేది కరెక్ట్ టైంలో మేకింగ్ ప్రాంప్ట్ పేమెంట్ చేశారు కాబట్టి ఏం చేస్తున్నామంటే మామూలుగా డిస్కౌంట్ ఎలౌడ్ అని రాసుకుంటాం అంతే టూ థౌజండ్కి. So discount allowed account debit to S, discount allowed account debtor to S account అంతేనండి. ఇది two thousand rupees, two thousand rupees ఇంకా అంతే. తర్వాత an accrual of telephone charges for two thousand five thirty eight has been completely omitted. ఇప్పుడు నువ్వు రాసుకో టెలిఫోన్ ఛార్జెస్ సంబంధించి entry. Telephone charges account debit, charges account debtor to cash or bank.
ఎంత అండి అమౌంట్? ఒక నిమిషం. Two thousand five thirty eight, two thousand five thirty eight over. Next, a cheque of twenty five thousand three ninety issued to Mister C Da C Das shown under trade payables towards his dues. అతనికి ఇవ్వాల్సినటువంటి అమౌంట్ అనమాట మనం ఇవ్వాల్సి ఉన్నాము. Has been wrongly debited to the purchases. Purchases debit చేసావంట నువ్వు, అంటే చెయ్యకూడదు పర్చేసెస్ డెబిట్ అని అర్థమవుతుంది. సో అనవసరంగా చేసిన పర్చేసెస్ని క్రెడిట్ చేసుకో, ఇవ్వాల్సిన డెబిట్ సి దాస్కి ఇవ్వు అంతే. సి దాస్ సింపుల్ అండి ఇది. డెటార్ టు పర్చేసెస్ అకౌంట్ అంటే కొన్ని రెక్టిఫికేషన్ ఉన్నాయి, కొన్ని normal entries. Amount twenty five thousand three ninety rupees, twenty five thousand three ninety rupees over. ఇంతే. ఇది September twenty twenty five అండి.